Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి. ఓం నమో భగవతే రామకృష్ణాయ. ఒక వ్యక్తి ప్రపంచంలో ఎంత సామ్రాట్టు అయినప్పటికీ ఆధ్యాత్మిక పురోభివృద్ధికి గురువు అవసరమని గ్రహించాడు శివాజీ. శివాజీ తుకారాం బోధనలకు ఆకర్షితుడై ఉండటం వల్ల తుకారామును గురువుగా స్వీకరించాలని నిశ్చయించుకున్నాడు. ప్రతాప్గఢ్కి సమీపాన ఉన్న ఒక గ్రామంలో శివాజీ తుకారామును దర్శించుకున్నాడు. తుకారాముకు సాష్టాంగ ప్రణామం చేసి తనను శిష్యునిగా స్వీకరించి ఆధ్యాత్మిక సాధనలో మార్గదర్శనం చేయాల్సిందిగా అభ్యర్థించాడు. శివాజీలో ఉన్న భక్తి, వినయం, జిజ్ఞాస, తపనలను చూసి ఆ మహాత్ముని కళ్ళు అశ్రుపూరితాలయ్యాయి. ఆయన శివాజీని ఆలింగనం చేసుకుని, ప్రియమైన శివబా, నీలో ఉన్న భక్తిభావం, సద్గురువును పొందాలనే నీ ఆకాంక్ష నాకు తెలుసు. మహోన్నతుడైన ఒక గురువు నీ కొరకు ఎదురుచూస్తున్నాడు. తగిన సమయంలో నీకు ఆయన దర్శన భాగ్యం లభిస్తుంది అని ఆశీర్వదించాడు. అప్పటి నుండి శివాజీ మనసులో గురువును గురించిన ఆలోచనలు తప్ప మరేమీ లేవు. ఆయనను దర్శించే వరకు తాను ఒక్క మెతుకు కూడా ముట్టుకోనని దీక్షబూనాడు. ఒకరోజు రాత్రి శివాజీ తనకు గురువు దర్శనం కలిగించవలసిందిగా భవానీమాతను ప్రార్థిస్తూ నిద్రించాడు. ఆ రాత్రి శివాజీ కోరుకున్న విధంగా ఒక సన్యాసి స్వప్నంలో దర్శనమిచ్చాడు. పొడవైన దృఢమైన శరీరంతో, చేతిలో దండకమండలాలతో ఓ సన్యాసి సాక్షాత్కరించాడు. ఆయన పాదాలకు శివాజీ ప్రణమిల్లాడు. శివాజీ కనుల వెంట అశ్రువులు స్రవించాయి. చెప్పలేనంత ఆనందాన్ని అనుభవించాడు. ఆ సన్యాసి శివాజీని ఆశీర్వదిస్తూ, కుమారా, నీకు ధర్మం ఎడలగల భక్తి శ్రద్ధలు ఎలాంటివో నాకు తెలుసు. నీ హృదయంలోని ఆరాటమేమిటో కూడా నాకు తెలుసు. నీ దేశం పట్ల, నీ ప్రజల పట్ల, నీ సమాజం పట్ల, నీ ధర్మం పట్ల నీకు గల ప్రేమాభిమానాలు ఎలాంటివో తెలుసు. ధర్మాన్ని పరిరక్షించడానికి నీవు వహించిన దీక్ష ఎంతటిదో తెలుసు. నీ ద్వారా ఎన్నెన్నో మహత్కార్యాలు సాధింపబడవలసి ఉన్నవి. నీవు నీ రాజధానికి తిరిగి వెళ్ళి రాజ్యాన్ని సుస్థిరం చేసుకో. నీ హృదయంలో ఉన్న భక్తిభావాన్ని అలాగే నిలిపి ఉంచుకో. నేను అనతికాలంలోనే నిన్ను కలుస్తాను అని చెప్పి అదృశ్యమయ్యాడు. మరునాడు ఉదయం తేలికపడిన మనస్సుతో మేల్కొన్న శివాజీ తన ప్రక్కన ఒక టెంకాయ ఉండటం గమనించాడు. అది గురువు ఇచ్చిన ప్రసాదంగా భావించి వినమ్రతతో స్వీకరించాడు. ఇది ఇలా ఉండగా శివాజీ రాజకార్యాలను నిర్వహిస్తున్నప్పటికీ గురువు దర్శనం ఎప్పుడు లభిస్తుందా అని ఆరాటపడుతూ ఉండేవాడు. ఎప్పుడు అన్యమనస్కంగా ఉండేవాడు. అలాంటి స్థితిలో ఒకసారి వేటకు అడవికి వెళ్ళాడు. కాని సాయంత్రమవుతున్నా ఒక్క జంతువూ కనపడలేదు. అలా అరణ్యంలో ముందుకు వెడుతూ ఉండగా అక్కడ సింహాలు, జింకలు, ఎలుగుబంటులు, పులులు, ఏనుగులు అన్నీ కలిసిమెలిసి తిరుగుతూ కనిపించాయి.
ప్రకృతి విరుద్ధమైన ఆ దృశ్యాన్ని చూసిన శివాజీ ఆశ్చర్యపోయాడు. శివాజీ అలా కొంచెం ముందుకు వెళ్ళగానే అక్కడ ఒక మర్రి చెట్టు కింద తనకు కలలో దర్శనమిచ్చిన సన్యాసి ధ్యానమగ్నుడే కనిపించాడు. ఆ సన్యాసి దర్శనం కోసం తొమ్మిది రోజులు వేచి ఉన్నాడు. పదో రోజు ఆయన కళ్ళు తెరిచాడు. శివాజీని చూసి చిరునవ్వుతో, ఆ రోజు నేనిచ్చిన టెంకాయను ఏం చేశావు అని అడిగాడు. ఆ టెంకాయను పూజామందిరంలో భద్రపరిచానని చెప్పాడు శివాజీ. అప్పుడు తనకు కలలో కనిపించిన ఆ సన్యాసే ఈ సమర్థ రామదాస్ అని శివాజీ గుర్తించాడు. సమర్థ రామదాస్ శివాజీకి తారకమంత్రాన్ని ఉపదేశించి ఆశీర్వదించాడు. శివాజీ భావోద్వేగంతో, స్వామి, మీ సాన్నిధ్యంలో ఉంటూ నా జీవితాన్ని పూర్తిగా ఆధ్యాత్మిక సాధనల కోసం అంకితం చేయాలని భావిస్తున్నాను అంటాడు. అప్పుడు సమర్థ రామదాస్ అంటారు, హిందూ ధర్మాన్ని నీవు పరిరక్షించాలి. భగవంతుని పట్ల నీకున్న భక్తిని మనస్సులో ఉంచుకుని నీ బాధ్యతలను నిర్వర్తించు అని శివాజీని ఆజ్ఞాపించాడు. శివాజీ గురువాజ్ఞను శిరసావహించి తిరిగి బయలుదేరుతుండగా సమర్థ రామదాస్ అతనికి ఒక నారికేళాన్ని, ఒక గుప్పెడు మట్టిని, రెండు గుప్పెళ్ల గుర్రపు లద్దెలను, నాలుగు గుప్పెళ్ల కంకరాళ్లను ఇచ్చాడు. శివాజీ వాటిని స్వీకరించి రాజ్యానికి బయలుదేరాడు. జరిగిందంతా తల్లి జిజాబాయికి వివరించి గురువు ఇచ్చిన ఆ నాలుగింటిని తల్లికిచ్చాడు. ఇవి దేనికి సంకేతమని తల్లి అడుగుతుంది. అప్పుడు శివాజీ, నారికేళం శ్రీఫలం, సకల శుభాల్ని, మట్టి రాజ్య విస్తరణను, గుర్రపు లద్దెలు సుక్షిత సైనిక బలాన్ని విస్తారంగా సమకూర్చుకోవాలని, కంకర్రాళ్లు అనేక దుర్గాలను స్వాధీనపరుచుకోవాలని సూచిస్తున్నాయి అని తల్లికి వివరించాడు. శతాబ్దాలుగా నిర్లక్ష్యం చేయబడిన హిందూ ధర్మాన్ని సమర్థ రామదాస్ తన శిష్యుడైన శివాజీ ద్వారా పునర్జీవింపచేశాడు. మన కర్తవ్యాలను నిర్వహిస్తూ కూడా ఆధ్యాత్మిక జ్ఞానాన్ని సంపాదించవచ్చని చెప్పడానికి శివాజీ జీవితమే నిదర్శనం. వైరాగ్యమంటే అన్నీ వదులుకోవటం కాదు, మన కర్తవ్యాలను ఫలాపేక్ష లేకుండా సవ్యంగా నిర్వర్తించడం. మనకు ప్రాప్తించిన దానిని భగవంతుని చరణాల వద్ద సమర్పించడమే వైరాగ్యం. ఈ ఆదర్శాన్ని ఎలా అవలంబించాలో మనమంతా శివాజీ నుండి నేర్చుకోవాలి. అలాగే జీవితంలో దేనిని సాధించాలన్నా తల్లి ఆశీర్వాద బలం ఎంతో ముఖ్యమని శివాజీ జీవితం ద్వారా మనం గ్రహించాలి. ఓం నమో భగవతే రామకృష్ణాయ.